శంభో శంకర హర మహాదేవ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. మాతా కనకదుర్గ తుయిద్య, వనదేవతలు సమ్మక్క సారక్క తుయిద్య, ఈశ్వర పరమేశ్వర ఓంకారేశ్వర విఘ్నేశ్వర వినాయక గణనాయక తుయిద్య, కంచి కామాక్షి మధుర మీనాక్షి తుయిద్య, తుల్యాపూర్ భవాని తుయిద్య, కొల్లాపూర్ మహాలక్ష్మి తుయిద్య, వేదమాత గాయత్రి మాత తుయిద్య, రాజరాజేశ్వరి దేవత తుయిద్య, ఈశ్వర పరమేశ్వర ఓంకారేశ్వర విఘ్నేశ్వర వినాయక గణనాయక శ్రీ వెంకటేశ్వర స్వామి తుయిద్య, సిద్ధి వినాయక తుయిద్య. ఇప్పుడు మనం 2024వ సంవత్సరం జనవరి నెల 14వ తేదీ నుంచి 31వ తేదీ వరకు ద్వాదశ రాశుల్లో మేషరాశి నుంచి మీనరాశి వరకు 12 రాశుల వారి జ్యోతిష్యం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో చూద్దామండి. అలాగే మాత్రం సంక్రాంతి, భోగి, కనుమ, ముక్కనుమ ఈ సంక్రాంతి వేళ విశేషం, ద్వాదశ రాశుల వారి పేరు మీద శుభయోగాలు అశుభయోగాలు గోచార ఫలం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. నూతన సంవత్సరం దా జానకిరామ్ సంక్రాంతి ఘడియల 14వ తేదీ నుంచి 31వ తేదీ వరకు 2024వ సంవత్సరం ద్వాదశ రాశుల్లో మేషరాశి వారి జాతకం ఎలా ఉంది చూడు. మేషరాశి వారి జాతకంలో చెప్పాలంటే శివపార్వతులు వచ్చినండి, విఘ్నేశ్వరుడు వచ్చిండు, షిరిడి సాయిబాబా వచ్చిండు. మేషరాశి వారి మాత్రం ఈ నూతన సంవత్సరం చాలా వరకు శుభయోగం ఉన్నదండి వారికి. వారి జాతకంలో చూడాలంటే మాత్రం నవగ్రహాల్లో వారికి మాత్రం 6 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయండి, 3 గ్రహాలు అనుకూలంగా లేవు, మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. ఆదాయం ఖర్చు సరి సమానం ఉంటుంది. సాయం చేసేవారు నలుగురు, ఇబ్బందులు పెట్టేవారు మాత్రం ఇద్దరు. వారి జాతక బలానికి వారి పేరు మీద చూడాలంటే కానీ గృహ నిర్మాణం కట్టడం కానీ, స్థలం తీసుకోవడం కానీ, కొనడం కానీ, అమ్మకం కానీ ఖచ్చితంగా కలుగుతాయి వారి జాతకంలో. కానీ సంక్రాంతి వేళ విశేషం ఈ నూతన సంవత్సరం వారికి చాలా వరకు మాత్రం రాజకీయ నాయకులు కూడా కలిసి వచ్చే అవకాశం ఉన్నది. అలాగే మాత్రం ఈ సంక్రాంతి ఘడియలో మాత్రం చాలా వరకు కొన్ని వినోద కార్యక్రమాలు ఉంటాయండి. కోడి పంద్యాలు ఉంటాయి, చాలా వరకు ఉంటాయి, సరదా పంద్యాలు ఉంటాయి. అసొంటి వాటిలో కూడా వారికి కలిసి వచ్చే అవకాశాలు ఉండేది వారి జాతక బలంలో. అలాగే వారి జాతకంలో చూడాలంటే మాత్రం శుభకార్య విషయంలో కూడా కలిసి వస్తుంది. కానీ అంగరంగ వైభవంగా యోగ బలం ఉన్నది వారి జాతక బలానికి. స్త్రీలకు కానీ, పురుషులకు కానీ, బాలలకు కానీ, బాలికలకు కానీ కలిసి వచ్చే అవకాశం ఉంది. ఇంకా విద్యార్థుల విషయం చూడాలంటే మాత్రం విద్యార్థులకు మాత్రం తిరుగు ఉండదు. ఈ నూతన సంవత్సరం చాలా వరకు మాత్రం శుభయోగం ఉన్నదండి. వారి జాతకంలో చూడాలంటే ఎవరిని పూజ చేసినా చేయకపోయినా మాత్రం ఖచ్చితంగా మాత్రం శివుడికి పూజ చేయాలి, శివపార్వతులకు ఆరాధన చేయాలి. వారి జాతకంలో చూడాలంటే లక్కీ నెంబర్ వస్తుందండి. వారికి 9 వస్తుంది. వారి జాతకంలో 9 వస్తుంది, 1 వస్తుంది, 7 వస్తుంది. అలాగే వారాల్లో మంగళవారం, సోమవారం కలిసి వచ్చే అవకాశం ఉంది. తిథులు అంటే ఇక అన్ని తిథులు మంచిదే, కానీ కాకపోతే అమావాస్య తిథి, అష్టమి తిథి ఏ పనులు చేయొద్దండి. కాకపోతే అమ్మవారికి పూజ చేయటం మంచిది. కులదేవత కావచ్చు, గ్రామ దేవత కావచ్చు, ఇంటి దేవత కావచ్చు, ఏ దేవత అయినా సరే పర్వాలేదు, తప్పకుండా పూజ చేయాలండి. ఇక వీరి జాతకంలో చూడాలంటే కానీ అశ్విని నక్షత్రం వారికి మాత్రం అధికమైన ఫలితం ఉన్నదండి. అశ్విని నక్షత్రం వారి జాతకంలో చూడాలంటే మాత్రం ఖచ్చితంగా వారు మాత్రం కేతు అధిపతి కాబట్టి మాత్రం వైడూర్యం ధరించాలండి. వైడూర్యం ధరిస్తే చాలా మంచిది. పిల్లి కన్ను రాయంటారు.
ఆ రాయి ధరిస్తే చాలా మంచిది. వెండి అచ్చుబాటు ఉన్న వాళ్ళు వెండితో ధరించవచ్చు, బంగారం అచ్చుబాటు ఉన్న వాళ్ళు బంగారంతో ధరించవచ్చు, శక్తి లేని వారు పంచలోహంతో ధరించవచ్చు. కానీ స్టీల్తో కానీ ఇనుముతో మాత్రం ధరించరాదండి, మంచిది కాదు. వీలైతే శక్తి ఉంటే ప్లాటినంతో కూడా ధరించవచ్చు. చాలా వరకు శుభయోగాలు కలిసి వస్తాయి. వీరి జాతకంలో చూడాలంటే కానీ వ్యాపారస్తులకు మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉందండి. నిత్య కళ్యాణం పచ్చతోరణం అన్నట్టు ఉంటుంది, 3 పువ్వులు 6 కాయలు అన్నట్టు ఉంటుంది. ఇక శుభకార్యాల విషయంలో చూడాలంటే కానీ వీరు శుభకార్యాలు మాట్లాడుకున్న వాళ్ళు అయితే మాత్రం తప్పకుండా మాత్రం సిద్ధించే అవకాశాలు ఉన్నాయి. అనుకున్న పని జయమయ్యే అవకాశం ఉంది. కానీ మాత్రం వివాహాలు దగ్గరకు వచ్చి దూరం అవుతున్న వాళ్ళు, సంబంధాలు చెడిపోతున్న వాళ్ళు, చికాకులు పడుతున్న వాళ్ళు, ఇబ్బందులు పడుతున్న వాళ్ళు, అటువంటి సంఘటనలు ఉన్న వాళ్ళు ఖచ్చితంగా అవి తొలగిపోతాయండి. వీలైతే మాత్రం శివపార్వతుల్ని కళ్యాణం చేపించాలి, చేపిస్తే చాలా మంచిది. వీరి జాతకంలో చూడాలంటే మాత్రం వెండి బంగారం అచ్చుబాటు ఉంటుందండి, భూమి మాత్రం అచ్చుబాటు ఉంటుంది. ఈ నూతన సంవత్సరం మాత్రం చాలా వరకు విశేష ఫలితం ఉంది వారి జాతక బలంలా. ముఖ్యంగా రాజకీయ నాయకులకు మాత్రం తిరుగు ఉండదు వారి జాతక బలంలా. కృతికా నక్షత్రం వారు మాత్రం కొద్దిపాటి జాగ్రత్తలు తీసుకోవాలండి. వాహన ప్రయాణంలో జాగ్రత్తగా ఉండాలి. ఆకస్మికంగా ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. కరెంటు విషయం కావచ్చు, వాహన విషయం కావచ్చు, జల విషయం కావచ్చు, వినోద కార్యక్రమాలతోనే మాత్రం సరదాగా కొందరు పోతారు. మనకు చెడు చెప్పేనేది రాదండి, మంచి చెప్పేనేది రాదు. కాబట్టి మాత్రం కృతికా నక్షత్రం వారు జాగ్రత్తగా పాటించాలి వారు. కానీ ఖచ్చితంగా ఎవరికి పూజ చేసినా చేయకపోయినా మాత్రం కృతికా నక్షత్రం వారు షిరిడి సాయిబాబు పూజ చేయాలి. అలాగే రాఘవేంద్ర స్వామికి పూజ చేయాలి. అలాగే సూర్య భగవంతుడికి మాత్రం పూజ చేయాలి. సూర్య భగవంతుడికి అధిపతి అంటే దశావతారం వెంకటేశ్వర స్వామి నమస్కారం చేసినా చాలా మంచిది. ముఖ్యంగా వీరి జాతకంలో స్త్రీలకు, వివాహమైన స్త్రీలకు మాత్రం భార్యాభర్తలతో ఇబ్బందులు ఉన్నవాళ్ళు, చిక్కులు ఉన్నవాళ్ళు, చికాకులు ఉన్నవాళ్ళు తొలగిపోతాయి. సుఖ సంసారం కొనసాగుతుంది. వారికి ఎక్కడ పోయిన సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. నూతన ఆభరణాలు తీసుకునే అవకాశం ఉంటుంది. నూతన గృహ నిర్మాణాలు తీసుకునే అవకాశం ఉంటుంది. ఇక నూతన స్థానంలో ఏ కార్యం మొదలుపెట్టినా కలిసి వస్తుంది. సంతానం లేని వారికి సత్సంతాన ప్రాప్తిరస్తు అయ్యే అవకాశం ఉంది. గర్భిణీ స్త్రీలకు మాత్రం వారు కోరుకున్న సంతానం జరుగుతుందండి, అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఎవరైనా సరే. ఇక జనన మరణ రహస్యం మాత్రం భగవంతుడికి తప్ప ఎవరికి తెలియదండి. ఎంత పెద్ద శాస్త్రజ్ఞులు కూడా మాత్రం ఎవరో ఒకరు కోటిలో ఒక్కరు చెప్తారండి జనన మరణ రహస్యం, కానీ అందరికీ తెలియదు. కానీ మాత్రం ఈ పుట్టుక జనన మరణ రహస్యం తెలిసి ఉంటే మాత్రం అందరి మనుషులు మాత్రం చాలా వరకు ఇబ్బందులు పడేదండి. కానీ మాత్రం వీరి పేరు మీద చూడాలంటే మాత్రం గ్రహాలు మంచిగా ఉన్నాయి కానీ నరదృష్టి ఎక్కువ ఉన్నదండి. లక్ష్మీ నరసింహస్వామి దర్శనం చేయాలి. అన్నదానం, గోదానం, భూదానం, వస్త్రదానం, సువర్ణదానం ఏదైనా సరే వారికి శక్తిని బట్టి చేస్తే చాలా మంచిది. ముఖ్యంగా మాత్రం వీరి పేరు మీద కళాకారులకు కలిసి వచ్చే అవకాశం ఉంది. టీవీ కళాకారులు, సినీ కళాకారులు, అలాగే సంగీత కళాకారులు, గీత రచయితలు రాసేవారు, ఇంకా సాంకేతిక నిపుణులు, ఇక మాత్రం తెర మీదనే కాకుండా తెర వెనుక ఉండే నడిపించేవారు కళాకారులు, రంగస్థల కళాకారులు, అలాగే వర్ధమాన కళాకారులకు చాలా శుభయోగం ఉంది. గవర్నమెంట్ పరంగా, ప్రైవేటు పరంగా మాత్రం అవార్డులు, రివార్డులు లభించే అవకాశం ఉంది. ఇక గవర్నమెంట్ ఉద్యోగం కోరుకునేవారు, నిరుద్యోగులు మాత్రం శుభవార్త వినే అవకాశం ఉందండి. కేంద్ర పరంగా అయితే మాత్రం ఇబ్బంది ఉంటుంది, కానీ మాత్రం రాష్ట్ర పరంగా అయితే ఖచ్చితంగా వారు కోరుకునే ఉద్యోగం దక్కే అవకాశం ఉంటుంది. కానీ మాత్రం ఆరోగ్య రంగం సంబంధించిన వారికి శుభయోగం ఉంటుందండి. అలాగే మాత్రం బోధన రంగం సంబంధించిన వారికి తప్పకుండా మాత్రం కలుగుతుందండి. స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు. అలాగే మాత్రం ఐఏఎస్, ఐపీఎస్ రంగంలో ట్రైనింగ్ తీసుకునేవారు, ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేవారు తప్పకుండా ఫలితం అయ్యే అవకాశం ఉంది. రెవెన్యూ రంగం వారికి మాత్రం కొద్దిగా ఇబ్బందులు తప్పవండి. రోడ్ల భవనాల శాఖ వారికి ఇబ్బందులు తప్పవు. కానీ ఇంజనీరింగ్ రంగం వారికి మాత్రం ఇబ్బందులు తప్పవు. ఇక వీరి జాతకంలో విదేశానం, ఏరే దేశం, ఏరే ప్రాంతం వెళ్ళాలనుకునే వారికి ఈ నూతన సంవత్సరం ఈ జనవరి మాసం 14వ తేదీ నుంచి 31వ తేదీ వరకు ఇబ్బంది ఉంది. కానీ మాత్రం నెక్స్ట్ మాత్రం బెటర్ టైం ఉంటుందండి వారి జాతకంలో. ముఖ్యంగా ధన విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఆదాయం ఎంత వచ్చినా నిలకడ ఉండదు. ఇంట్లో కొన్ని చికాకులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ పండుగ సందర్భంగా కూడా మధ్యన కొన్ని గొడవలు, చిక్కులు వచ్చే అవకాశాలు ఉన్నాయండి. ఏమైనా ఆస్తి తగాదులున్నా, భూమి తగాదాలున్నా, లేకుంటే ఇల్లు తగాదాలున్నా అవి సామరస్యంగా మాత్రం వారు ఖచ్చితంగా వారు మాత్రం రాజీ చేసుకోవడం మంచిది. పెద్దల మాట ప్రకారం నడవడం మంచిదండి. నీదెంత నాదెంత అని గొడవ పెట్టుకుంటే మాత్రం చికాకులు పెరిగే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా మేషరాశి వారికి ఎటు చూసినా మాత్రం ఈ మాసం చాలా వరకు అద్భుతంగా ఉందండి. 70% కలిసి వచ్చే అవకాశం ఉంది. వ్యాపారస్తులకు మాత్రం తిరుగు ఉండదు వారి జాతక బలానికి. ముఖ్యంగా వీరి పేరు మీద చూడాలంటే కంప్యూటర్ రంగం వారికి మాత్రం కలిసి వస్తుంది. స్టాక్ మార్కెట్, షేర్ మార్కెట్ రంగం వారికి కూడా కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. రాజకీయ నాయకులకైతే మాత్రం కానీ చాలా వరకు శుభయోగాలు ఉంటాయి. కానీ మాత్రం ఇంకోటి పార్టీ పరంగా కూడా వారు మారే అవకాశాలు ఉన్నాయి. ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీలో చేరే అవకాశం ఉంది. ఎక్కడ పోయినా వారు గెలిచే అవకాశం ఉంటుంది, ఓడే అవకాశం ఉండదు. ఫలానా పార్టీ అని కాదు, ఏ పార్టీలో పోయినా కూడా అధికార పక్షం కావచ్చు, ప్రతిపక్షం కావచ్చు, లేదా మాత్రం వారికి అభిమానం వారికి స్వతంత్రంగా పోటీ చేసే వాళ్ళైనా కావచ్చు, ఖచ్చితంగా వారికి కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. నమ్మిన పని జయమయ్యే అవకాశం ఉంది. ఆ రాజకీయ రంగంలో కలిసి రావాలంటే మాత్రం రాజశివ యాగం చేయాలంటే చాలా మంచిది. అలాగే మహాగణపతి హోమం చేయాలి. చేపిస్తే వాళ్ళ మీద ఉన్న చిక్కులు, చికాకులు, నరదృష్టి బాధలు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయండి. ముఖ్యంగా వీరి జాతకంలో మాత్రం చాలా వరకు శుభయోగాలు కలిసి వస్తాయండి. అనుకున్న పని జయమయ్యే అవకాశం ఉంది. చాలా కాలం నుంచి పడుతున్న చిక్కులు, చికాకులు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయండి. శుభయోగం కలుగుతాయండి. ఇది విని చూసి ఆచరించే వారికి గొప్ప ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయాత్.